Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఏంటి మనకున్న యాప్స్ ముఖ్యమైనవి చెప్పండి.
కరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ నిశ్శేషజాడ్యాపహ.
అప్పటికీ కూడా పోషన్ ట్రాకర్ ఒకటి, ఎఫ్ఆర్ఎస్ గర్భవతులు బాలింతలు హెచ్ఆర్పి ఎఫ్ఆర్ఎస్, అవునా? సరే, ఇప్పుడు మహిళా పోలీస్ లేకపోయినా పాలు వచ్చేస్తాయి. చేసేసి మొత్తానికి కష్టపడి అందరూ ఈ 10 రోజుల్లో మనల్ని తీసుకొచ్చినారు.
నమస్తే. మనకు ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు నెలలో 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మనకు తల్లిపాల వారోత్సవాలు జరుగుతాయి. ఈ వారోత్సవాల్లో ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా మేము కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రతి అంగన్వాడీ కార్యకర్త మరియు ఆశా కార్యకర్త, హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో కలిసే పనిచేసినాము. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా తల్లులందరినీ పిలిచి కూడా మనకు ఈ తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి మనము వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. 1వ తారీఖు నుంచి ప్రతి దాంట్లో కూడా బాగా చాలా క్షేత్రస్థాయిలో వీళ్ళు కష్టపడి పనిచేసినారు. మరియు ఈరోజు మన ప్రాజెక్ట్ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో మా ప్రాజెక్టు పరిధిలోని 232 అంగన్వాడీ కార్యకర్తలు కూడా అందరూ కూడా హాజరైనారు. మరియు ముఖ్య అతిథిగా మనకు మన ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు రఘునాథ్ రెడ్డి సార్ గారు చీఫ్ గెస్ట్గా ఈరోజు కార్యక్రమానికి రావడం జరిగింది. ఇందులో మన హెల్త్ డిపార్ట్మెంట్ వారు అయినటువంటి డాక్టర్ శివప్రసాద్ గారు మరియు హెల్త్ సూపర్వైజర్ వెంకటేశ్వర సార్ గారితో మరియు మా సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు అందరితో కూడా ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. ఇందులో అమూల్యమైనటువంటి సలహాలు మన పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా అంగన్వాడీ కార్యకర్తలందరికీ తెలియజేయడం జరిగింది. వారందరి కూడా సలహాలు సూచనలు తప్పకుండా మేము పాటించి మా కార్యకర్తలు ఇంకా చక్కగా కూడా ప్రజల్లోకి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళడానికి మా వంతు మేము ఖచ్చితంగా ఇంకా బాగా పనిచేస్తామని కూడా తెలియపరచుకుంటున్నాను. ఈ కార్యక్రమం మూలంగా అందరికీ ధన్యవాదాలు.